నమస్తే అండి. శంకర్ మీద దాడిని ఎట్లా చూస్తారు?
బాగా ఘోరం సార్. అది మంచోడు మా మనిషి ఉన్నది బయట పెట్టుడికి అంత ఇది చేసుడికి మా ఆయన మీద దాడి చేసిండు. మీ మొత్తం మీ వింటాం సార్, మీ మీ ఇద్దరే వింటాం మేము రోజు.
అదే మనం లైవ్లో ఉన్నాం.
ఇట్లా చేస్తున్నారు సార్. అంత లైన్ లైన్ చూసిన సార్ ఇప్పటిదాకా సుఖ పొద్దున సుఖ చూసిన నేను.
Okay, thank you. Hello,
Okay sir.
మనం ఒకసారి ఇదే అంశానికి సంబంధించి మనం గాదె ఇన్నయ్య గారిని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గతంలో ఎవరెవరైతే పూర్తి స్థాయిలో ప్రశ్నకు సంబంధించి చేసిర్రో వాళ్ళందరినీ కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఒకసారి గాదె ఇన్నయ్య గారికి కూడా నేను కాల్ చేసే ప్రయత్నం అయితే చేస్తే వారి ఫోన్ బిజీ వస్తుంది. హలో, జర్నలిస్ట్ శంకర్ మీద దాడిని ఎలా చూస్తారండి?
అన్న మాది దూల్మిట్ట మండల్, మాది ఏది కాన్ఫరెన్స్ వచ్చి ఏది మన జనగామ జనగామ కాన్ఫరెన్స్ అన్న. రంజిత్ అన్న, రంజిత్ రెడ్డి అన్న, తెలంగాణ వందనాలన్న మీకు.
ఓకే, చెప్పండి. చెప్పన్నా. Thank you అన్న, సేమ్ టు you.
అన్న మీరు ఇవాళ శంకర్ అన్న శంకర్ అన్న మీద దాడి మా మీద జరిగినట్టు అన్న. మేము ఒక గౌడ బిడ్డనన్న, నేను నేను తాళ్ళు ఎక్కువని బతుకుతా అన్న. నేను మీరంటే బాగా గౌరవం మాకు. ఏది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అన్న. తెలంగాణ ఉద్యమకారులం మేము. ఒక తెలంగాణ ఉద్యమకారుల మీద ఇంత దాడులు జరగడం చాలా అన్యాయం అన్న ఇది. రంజిత్ రెడ్డి అన్న, ఎప్పటికి మీ మీ లైవ్ చూస్తూనే ఉంటామన్న.
ఓకే అన్న,
శంకర్ అన్న నిన్న కూడా లైవ్ లో మంచిగా మాట్లాడిండు అన్న, కూడా ప్రశ్నించిండు ఏది ఉసుకే గురించి, ఏది సీతక్క సీతక్క కదా ఉసుకే గురించి అవన్నీ విమర్శించినందుకు అన్నను ఇంత దాడి చేసుడు కరెక్ట్ కాదన్న. మేము మా మోపు దెబ్బ రుషేంతో చూపిస్తామన్న మేము.
ఓకే రైట్ అన్న.